హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఈ వీడియోలో నేనైతే ఉగ్గు తయారు చేస్తున్నాను. ఇది అమ్మమ్మల కాలం నాటి అంటే పురాతన కాలం నాటి ఉగ్గు తయారీ అనమాట. ఇప్పుడు కొత్త కొత్తగా ట్రై చేస్తున్నారు. నేనైతే మా అమ్మమ్మ నానమ్మ వాళ్ళు ఏ రెసిపీ అయితే చెప్పారో అదే నేను ఇప్పుడు ఫాలో అవుతున్నాను. ఇక్కడైతే నేను 6 ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను. ఒకటి బియ్యం, పెసరపప్పు, కందిపప్పు, అదేవిధంగా మినపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం వాము. ఈ జీలకర్ర వాము ఏంటంటే పిల్లలకి అజీర్తి కాకుండా లేక కడుపు నొప్పి కాకుండా ఈజీగా డైజెస్ట్ అవ్వడానికి యూజ్ అవుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న ఇంత క్వాంటిటీ నేనైతే యూజ్ చేయలేదు. నేను వీడియోలో చూపించడం కోసం ఎక్కువ క్వాంటిటీ వేశాను. నేనైతే చాలా తక్కువ క్వాంటిటీ చేశాను, ఎందుకంటే నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నాను. మా బాబు ఎలా తింటాడు, ఎలా రియాక్ట్ అవుతాడు, తిన్న తర్వాత ఉన్న కడుపు నొప్పి ఎలాంటి ఇష్యూస్ వస్తాయి చూసుకొని నేను మళ్ళీ ప్రిపేర్ చేద్దాం అనుకుని చాలా తక్కువ ప్రిపేర్ చేశాను. ఇక్కడైతే మీరు 2 గ్లాసెస్ 2 స్పూన్స్ లెక్కని చెప్తాను నేను. ఇక్కడ 2 స్పూన్స్ మీరు రైస్ తీసుకున్నారంటే మిగిలిన 3 పప్పులు ఉంటాయి కదా, ఇవి 3 కలిపి కూడా 1 స్పూన్ తీసుకోండి చాలు. ఎందుకంటే పప్పులు ఎక్కువ వేస్తే పిల్లలకి గ్యాస్ ఫామ్ అయింది, సరిగ్గా అరగదు. ఇంకా జీలకర్ర వాము వచ్చేసి జస్ట్ చిటికెడు చిటికెడు. నేను ఇక్కడ యూజ్ చేసిన క్వాంటిటీకి నేను వచ్చేసి చిటికెడు చిటికెడు వేశాను. ఈ ఉగ్గు అనేది పిల్లలకి చాలా బలం, ఉక్కులాగా తయారు చేస్తుంది అంటారు. ఈ ఉగ్గు తింటే చాలా చాలా బలం. ఇప్పుడు వచ్చే సెర్లాక్లు వాటికంటే కూడా చాలా బలం. ఇందులోనే ఇంకా కొంతమంది డ్రై ఫ్రూట్స్ వచ్చేసి అక్రోటి ఇవన్నీ కూడా వేస్తారు. నేను అవన్నీ వేయలేదు, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ పిల్లలకి తొందరగా డైజెస్ట్ కావు. మీరు కొంచెం కొంచెం 1 ఇయర్ ఒక 11-12 మంత్స్ వచ్చాక లేదా 10 మంత్స్ నుంచి అని మీరు డ్రై ఫ్రూట్స్ ఇంక్లూడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేశాను. ఈ పప్పులన్నీ కడిగేసి ఒక్క 4-5 అవర్స్ అయినా నానబెట్టాలి. ఎంత నానితే అంత మంచిదనమాట, ఎందుకంటే అంత తొందర అరుగుతుంది పిల్లలకి. మంచిగా నానాలి. ఈ నానిన దాన్ని ఎండలో ఎండబెట్టుకొని నేనైతే పౌడర్ చేసుకుంటున్నాను. మెత్తగా పౌడర్ చేసుకున్నాను. ఇంకొంచెం ఏజ్ పెరిగే కొద్దీ, అంటే ఒక మంత్ మంత్ పెరిగే కొద్దీ వాళ్ళు కొంచెం కొంచెం బరకగా మనం అలవాటు చేయొచ్చు. నేనైతే ఇక్కడ ఫైన్ పౌడర్ యూస్ చేశాను. చాలా కొంచెం క్వాంటిటీ ప్రిపేర్ చేస్తున్నాను మా బాబుకి ఇవాళ పెట్టడానికి. చూస్తున్నారు కదా, ఇంతే క్వాంటిటీ తీసుకున్నాను, ఇంతకు మించి తీసుకోలేదు. ఇక్కడైతే ఇంత క్వాంటిటీ దానికి ఒక పెద్ద మనం వాటర్ తాగుతాం కదా గ్లాస్, ఆ గ్లాస్కి దగ్గర దగ్గర నేను వాటర్ వేసాను. ఎందుకంటే మంచిగా బాయిల్ అవుతుంది, పిల్లలకి మంచిగా అరుగుతుంది. మనం ఎలా పడితే అలా వేస్తే పిల్లలకి కడుపు నొప్పి తీస్తుంది. ఇది ఇక ఈ పౌడర్ వచ్చేసి ముందుగా కొంచెం వాటర్ వేసుకొని ఎక్కడ లంప్స్ లేకుండా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ఉగ్గు చాలా చాలా బాగుంటుంది, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఒక్క గంట కూడా పట్టదు, ఒక హాఫ్ అన్ అవర్ మనం టైం కేటాయించాలి. Thank you for.